Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ చేశానండి. ఎప్పుడు ఎవరు చేయలేని విధంగా చికెన్ కర్రీ చేస్తున్నానండి. చాలా స్పెషల్గా ఉంటుంది. అది ఏ చికెన్ అంటే బాయిలర్ చికెను చేసేటప్పుడు నీసు వాసన వచ్చిద్దని, జిగురుగా ఉంటుందని అనుకుంటూ ఉంటాము. కానీ నేను చేసే విధంగా మీరు చిల్లీస్ వాడి చికెన్ చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి రుచికి ఘాటుకి ఉపయోగపడడమే కాకుండా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, బరువు తగ్గడంలో కూడా సహాయపడుతుంది. అలాంటి చిల్లీ చికెన్ కర్రీ చేశాను. మీరు తప్పకుండా వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇచ్చండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, ఇది కేజీ చికెన్ తీసుకొచ్చారు బయట నుంచి. ఇప్పుడు ఇది ఒక 2 సార్లు వాటర్ వేసేసి నీట్గా కడిగేసుకుందామండి. ఈ విధంగా జిగురు లేకుండా నీట్గా కడిగేసి ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చికెన్ అనేది ఎప్పుడు నీసువాసన వస్తూనే ఉంటుంది. ఈ విధంగా కడిగేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని కర్రీ కోసం చూడండి, పచ్చిమిర్చి ఎక్కువే తీసుకున్నాను. అలాగే 3 ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోండి. అందులో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేయండి. అంటే మనకు చికెన్ ఎంత ఉంటుందో దానికి సరిపడే వాటర్ 2 గ్లాసుల వరకు వేయండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా మరగాలండి. బబుల్స్ రాగా పైకి వచ్చేంత విధంగా మరగాలన్నమాట. ఈ విధంగా మరిగేటప్పుడు పచ్చిమిర్చి కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఇవి బాగా స్పైసీ ఉన్నాయండి పచ్చిమిర్చి, అందుకని చెప్పి నేను 3 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేశాను. ఇలా మరిగేటప్పుడు ఈ పచ్చిమిర్చిలోంచి ఘాట్ అనేది బయటకు వస్తుంది. అలాగే ఇందులో సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదండి, కొంచెం వేసుకొని ఇది చికెన్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఇలా గరిటతో కలపండి. ఒక నిమిషం పాటు ఆ వాటర్లో ఇలా కలుపుతూ ఉండండి. ఈ పచ్చిమిర్చిలో ఉన్న ఘాటంతా వాటర్లో దిగి ఆ ఘాటు ఈ ముక్కలకి ఇలా పడుతుందండి. ఇలా పట్టినప్పుడు ఇందులో జిగురు అనేది, వాసన అనేది, నీసు వాసన అనేది ఉండదు. ఇలా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు వాటర్ని మరిగించండి చికెన్తో పాటు. చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత పచ్చిమిర్చి యాంటీ ఆక్సిడెంట్లతో క్యాన్సర్ వంటి వ్యాధుల నుండి రక్షణ కలిగిస్తుంది. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అలాంటి పచ్చిమిర్చితో ఈ చికెన్ చేసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వాటర్ నుంచి చికెన్ అంతా తీసేసుకోండి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల స్మెల్ లేకుండా మంచి రుచితో చికెన్ కర్రీ అనేది తింటాం అనమాట. అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో వాడకూడదండి. మనం నీసు వాసన అనేది అంటున్నాం చూసారా, అది ఈ పైన ఈ విధంగా ఆయిల్లా తేలిపోయింది చూసారా. ఇంక ఇది వాడకుండా పక్కన పెట్టేసుకోండి. ఇదే విధంగా పసుపు ఉప్పు కలిపి కూడా చేయొచ్చండి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, అలాగే టేస్ట్ కోసం దోసపప్పు వేస్తున్నానండి. మీరు కావాలంటే జీడిపప్పు వేసుకోవచ్చు, దీని ప్లేస్లో కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి. ఇలా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. కొంచెం వాటర్ వేసుకుంటే మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చు అనమాట. మసాలా పెద్ద ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. ఈ విధంగా మసాలా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. నేను ఈ స్పూన్తో 4 స్పూన్లు ఆయిల్ అయితే వేస్తున్నానండి. మీకు ఎక్కువ కొంచెం ఆయిల్ కావాలంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మిగతా పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోండి. ఈ ఆనియన్స్ కొంచెం బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఈ మసాలాన్ని అయితే వేసేసుకుందామండి. వేసేసిన తర్వాత మసాలా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ మసాలాలు అయితే వాడద్దు ఫ్రెండ్స్, దయచేసి. మా ఇంట్లో చాలా ఇది జరిగింది, అందుకని చెప్పి నేను మసాలాలు చాలా వరకు తగ్గించి టేస్ట్ ఏ రకంగా వస్తుందో ఆ విధంగా వండడానికి ట్రై చేస్తున్నాను. చూడండి, మసాలా పచ్చివాసన పోయిన తర్వాత మీ స్పైసీకి తగ్గట్టుగా కారం వేసుకోండి. అలాగే పసుపు కూడా వేసుకుని రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. మనం ఆల్రెడీ చికెన్ ఉడికించేటప్పుడు వాటర్లో కొంచెం సాల్ట్ అయితే వేసాం కాబట్టి దాన్ని చూసుకుని మీరు ఇందులో ఉప్పు వేసుకోవాలన్నమాట. చూడండి, ఇది మొత్తం మసాలా కారం అంతా బాగా కలిసేటట్లు కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత మనం ఇందులో చికెన్ అనేది వేసుకోండి. మసాలా మాడకుండా చూసుకోండి, లేదంటే కూర టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు చికెన్ వేసేసి మొత్తం అంతా ఇలా కలిపేసుకోండి. ఈ మసాలా అంతా చికెన్కి పట్టేలాగా మొత్తం అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గనివ్వండి మసాలాలో చికెన్ని. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచుకోండి. చూడండి, 2 నిమిషాల తర్వాత చికెన్ అయితే ఈ విధంగా ఉందో చూసారా, మసాలా అంతా ముక్కలకి పట్టిందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి వాటర్ అయితే వేసుకోండి. నేను ఆల్రెడీ మిక్సీ పట్టాను కదా, ఆ గిన్నెలో కూడా కొంచెం వాటర్ వేసి మసాలా ఉందని చెప్పి ఇంకా మళ్ళీ ఇంకో గ్లాస్ వాటర్ కూడా వేసాను. ఇలా ముక్కలు మునిగేంత వరకు వేసుకుని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే చికెన్ ఉడకనివ్వండి. 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. చికెన్ ఎంత బాగా ఉడికితే అంత టేస్ట్గా ఉంటుందండి. మరీ అలాగని మరీ ముక్కలు విడిపోయేలా కాకుండా ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మూత తీసి మధ్యలో ఒకసారి ఇలా కలపండి. మసాలా అది ఏమన్నా ఉంటే అడుగుని మాడిపోకుండా ఉండటం కోసం అనేసి ఇలా మధ్యలో ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
ఒకసారి
చాలా పోతే కనుక ఈ టైంలో వేసుకోండి. నేను వేసిన ఉప్పు అయితే సరిపోలేదండి, అందుకని చెప్పి మళ్ళీ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కారాలు అనేది మీ ఇష్టం ఫ్రెండ్స్, నిజంగా తగ్గించి తింటేనే మంచిది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఈ విధంగా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి 1 నిమిషం పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు ఫైనల్గా 1 నిమిషం తర్వాత నేను చికెన్ మసాలా అయితే కొంచెం వేస్తున్నానండి. ఒక 2 స్పూన్లు చికెన్ మసాలా వేస్తున్నాను. మీరు కావాలంటే వేసుకోండి, ఏమీ లేదండి, మంచి వాసనతో టేస్ట్ ఉంటుంది. కొంచెం వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. మనం అన్ని మసాలాలు కలిపి వేసాం కాబట్టి అది ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదండి. కొంచెం గ్రేవీ దగ్గర పడే వరకు ఈ విధంగా ఉడకనిస్తే సరిపోతుందండి. కలుపుతూ కొంచెంసేపు ఉడకనివ్వండి. ఈ గ్రేవీ ఉంటేనే ఈ చికెన్ కర్రీకి అనేది బాగుంటుందండి. చూసారా, ఇలా నెమ్మదిగా ఉడకడం వల్ల ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు ఒకసారి ఇలా మళ్ళీ కలిపేసుకుని Chicken curry అనేది ఇంకా రెడీ అయిపోయిందండి. ఈ విధంగా కలిపిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇంకా నిజంగా ఈ చికెన్ కర్రీ అయితే చాలా బాగా నచ్చిందండి. ఎప్పుడు పసుపు ఉప్పు అలా వేసి కూడా ఇలా ఉడికించి కూడా మనం చేసుకోవచ్చు. ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఎన్నో పోషకాలతో నిండిన పచ్చిమిరపకాయలతో ఈ రకంగా చేసే కర్రీ అయితే నిజంగా సూపర్గా ఉంటుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా వీడియో మీకు? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. తప్పకుండా మీరు ఈ చికెన్ కర్రీ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.